ఈ ఏడాది సౌదీలోని హజ్ యాత్రలో ఎండల తీవ్రతకు దాదాపు 550 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు. మృతుల్లో అనేక దేశాలకు చెందిన వారు ఉన్నట్లు తెలిపారు. ఈజిప్టు దేశానికి చెందిన వారే 300కు పైగా ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. మక్కా సమీపంలో ఉన్న అల్ ముసేసెంలోని ఆసుపత్రిలో మృతదేహాలను ఉంచినట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. సంబంధీకులకు అప్పగించే ఏర్పాట్లు చేస్తున్నట్లు వెల్లడించాయి. మక్కాలో ఉష్ణోగ్రతలు 50 డిగ్రీల సెల్సియస్కు చేరాయి. ఈసారి యాత్రలో దాదాపు 18,30,000 మంది పాల్గొన్నారని, వారిలో 22 దేశాలకు చెందిన 16 లక్షల మంది ఉన్నారని సౌదీ హజ్ నిర్వాహకులు వెల్లడించారు. ఎండ తాపాన్ని దృష్టిలో ఉంచుకొని నిర్వాహకులు అనేక ఏర్పాట్లు చేసినప్పటికీ పెద్ద ఎత్తున మరణాలు సంభవించాయి. గతేడాది హజ్ యాత్రలో 240 మరణాలు నమోదయ్యాయి.